నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులు, కుడి ఉన్న సేవకులకి, పరిశుద్ధ సంఘానికి కూడా నా వందనాలండి. గత సంవత్సరం మరి గృహప్రవేశ కూటం దగ్గర నుంచి ఈ సంవత్సరం ఈ గృహప్రవేశ కూటం దగ్గర నుంచి మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి రక్షించారండి. అందుని బట్టి దేవునికి వందనాలు, ఆ, స్తోత్రములండి. మరి గత సంవత్సరం నుంచి దేవుడు ఎంతగానో మా పట్ల ఎన్నో మేలు చేశారండి, ఎన్నో కార్యం కూడా జరిపించారండి. మరి నిన్నటి కాలంలో వర్షం కూడా మరి బా బాగా వర్షం పడింది వేసే మరి కూటమి టయానికల్లా అదే మరి వర్షం వల్ల కానీ కరెంటు కరెంటు వల్ల కానీ మైక్ సెట్ విషయంలో కానీ ఏటి వల్ల కూడా అభ్యంతరం లేకుండా ఉండి సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. పొద్దున కూడా తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర వరకు కరెంట్ లేదండి. ఏసే కరెంటు కూడా మరి సమయానికి వచ్చేస్తే నేను సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు ఏటి విషయంలో కూడా అభ్యంతరం లేకుండా మరి దే సమస్తం కూడా సమకూర్చారండి. అలా ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నజరేని కూడా మరి ఏ తేడా లేకుండా ఆ బిడ్డ కూడా క్షేమంగా ఇంటికి వచ్చేస్తే నేను సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు ఆ బిడ్డను కూడా మరి క్షేమంగా ఉంచాడండి. మరి పొద్దున రూమ్ అంతా పిల్లే సదరేసిందండి. రూమ్ అంతా సదరేసి దీంట్లో బరువుగా ఉన్నాయని తీసుకెళ్ళాడు, పక్కన ఆ పిల్లే పెట్టేసిందండి. ఒకసారి మరి ఆ బరువులో పెట్టడం మూలంగా నా పిల్లకి అలా అయిపోయిందండి. మరి దేవుడు ఆయన ఆ బిడ్డను ముట్టి మరి క్షేమంగా తీసుకొచ్చాడండి. మరి రాబోయే కాలంలో దేవుడు కూటాన్ని ఇంకా ఘనంగా జరిపించారండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.